నింగికెగిసిన స్వరాజ్య నినాదం, రెపరెపలాడిన త్రివర్ణ పతాకం, సకల భారతావని ఆనంద సంబరం. భారతీయులందరికీ Praja Prakasam News తరపున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
కృష్ణా జిల్లా గుడివాడలో అన్న క్యాంటీన్లు ప్రారంభించిన సీఎం చంద్రబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా పేదలతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొలి విడతలు రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఉదయం ఏడు నుంచి పది గంటల వరకు టిఫిన్, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు భోజనం, అలాగే రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. అన్న క్యాంటీన్లలో ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ లభిస్తుందని ఆయన అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్న క్యాంటీన్లకు విరాళాలు ఇచ్చేందుకు దాతలు ముందుకు రావాలని సీఎం చంద్రబాబు కోరారు. విరాళాలను ఎస్బీఐ బ్యాంకు పేరు అన్న canteens, account number three seven eight one eight one six five zero nine seven, I F S C S B I N double zero two zero five four one, branch Chandramouli Nagar, Guntur ఖాతాకు పంపాలన్నారు. ఇప్పటికే చాలా మంది లక్ష నుంచి ఐదు లక్షల వరకు విరాళాలు ఇచ్చారని పేర్కొన్నారు.
మెల్లిగా. ఓకే,
చాలా హ్యాపీగా ఉంది సార్, ఐదేళ్ల తర్వాత మళ్ళీ.
పైకి పెట్ట, పైకి పై- ఏమా? అదే, అచ్చా, ఆ, పై పైకి పెట్టు, కొంచెం కొంచెం పైకి చేద్దాం. నమస్కారం.
మళ్ళీ నేను ఒకటే ఇక్కడ మాట్లాడుతున్నా, ఈరోజు అన్నా క్యాంటీన్కి మీరు ముందుకు రండి. ఇది ఒక స్ఫూర్తిగా తీసుకోండి. చాలా మంది వస్తున్నారు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఇస్తున్నారు. వారందరిని అభినందిస్తున్నా. దీనికి అన్నా క్యాంటీన్స్ కి అకౌంట్ నెంబర్ మూడు ఏడు ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి ఆరు ఐదు సున్నా తొమ్మిది ఏడు ఎస్బీఐ అకౌంట్ ఓపెన్ చేశాం. I F S C code S B I N double zero two zero five four one ఈ నెంబర్ ఉంది. ఇది కూడా నేను ఎక్కడెక్కడ పేపర్లో ఇస్తా ఉంటాం, గవర్నమెంట్ వెబ్సైట్లో పెడతాం. ఎవరన్నా పే చేయాలంటే డైరెక్ట్ కూడా వెబ్సైట్ ఉంది, Anna canteen trust dot A P dot gov dot in. ఇది కూడా మీరు పెడితే ఎక్కడికక్కడ పంపించే పరిస్థితి వస్తుంది. మనందరం కలుద్దాం, సమిష్టిగా ఆలోచిద్దాం, సమిష్టిగా పనిచేద్దాం. మన పక్క మనం బ్రతకడమే కాకుండా మన పక్క నుండే పేదవాడిని కూడా పైకి తీసుకొచ్చే ఆలోచన చేద్దాం. ఈ రాష్ట్రంలో మళ్ళీ ఈరోజు మీకు అందరికీ హామీ ఇస్తున్నా, ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎల్లా ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. ఇరవై నాలుగు ఇంటూ ఏడు అందుబాటులో ఉంటాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. నేను చెప్పింది కూడా మీరు ఫాలో అయితే చాలా ఈజీగా ఉంటుందని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ.